హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం సింపుల్గా కమ్మటి గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఒక్క పచ్చడితోనే అన్నం మొత్తం తినేస్తారు. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసి ఇది కొంచెం వేగేంత వరకు వేపుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి మళ్ళీ ఒక్కసారి మొత్తం కలిపేసుకొని చివర్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పది మెంతి గింజలు వేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇవి తొందరగా వేగిపోతాయి. ఇలా మిక్సీ జార్లో కానీ ఒక ప్లేట్లో కానీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పదహైదు వరకు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు తుంచి వేస్తే ఇలా బాగా వేగుతాయి, లోపల గింజ కూడా వేగి టేస్ట్ బాగుంటుంది. ఎండుమిరపకాయలు ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత అదే మిక్సీ జార్లో తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోనే ఇంకో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి గోంగూర వేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఒక మీడియం సైజు కట్ట తీసుకున్నాను. చేత్తోటి చెప్పాలి అంటే ఇంకా కరెక్ట్గా ఒక రెండు పెద్ద పిడికిళ్ళలాగా తీసుకుంటున్నాను. ఇంత గోంగూర పెట్టేసి ఈ గోంగూరను కొంచెం ప్రెస్ చేసి మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టాము అంటే ఒక పది పదిహేను సెకండ్లలో మనకి మొత్తం కొంచెం అయిపోతుంది, మగ్గుతుంది. నీళ్ళు ఏం వేయకుండానే ఇలా ఆయిల్తోనే మంటని సిమ్లో పెడితే కనుక మనకి బాగా మగ్గిపోతుంది. అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. మంటని సిమ్లో పెట్టి మగ్గించుకుంటే మనకి మాడకుండా ఉంటుంది పచ్చడి అనేది. గోంగూర మాడకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా నీళ్లు వేసి కూడా మగ్గించుకోవచ్చు, కానీ ఇలా ఆయిల్లో మగ్గించిన గోంగూర పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా కూడా. ఇలా గోంగూర మొత్తం బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, శనగపప్పులో కొంచెం చింతపండు వేసుకోవాలి. ఒక రెండు మూడు రెమ్మలు చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కూడా టేస్ట్కి తగ్గట్టుగా కల్లుప్పు వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలో వెల్లుల్లిపాయలు వేసుకొని అలాగే పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ముందుగానే మగ్గించి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసి పూర్తిగా గ్రైండ్ చేయకుండా జస్ట్ పల్సిస్తే చాలు, సరిపోతుంది. నేను ఇక్కడ ఎర్ర గోంగూర తీసుకున్నాను కాబట్టి కొంచెం చింతపండు వేసుకున్నాను, పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఒకవేళ తెల్ల గోంగూర తీసుకుంటే కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా జస్ట్ రెండుసార్లు పల్సిస్తే చాలు, మనకి మెదగాల్సిన పని లేదు, జస్ట్ కలిసిపోతే చాలు.
ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. తాలింపు మొత్తం ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసి ఒక రెండు నిమిషాలు మంటను సిమ్లోనే పెట్టి అంతా బాగా కలుపుకున్నాము అంటే పచ్చడి నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే వారం రోజుల వరకు ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. గోంగూర పచ్చడి ఎప్పుడు పులుపు, కారం, ఉప్పు ఇవి మూడు సమపాళ్ళలో ఉండేలాగా చూసుకోవాలి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. టేస్ట్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నచ్చితే ట్రై చేయండి. Please like and subscribe.